ఇక చివరిగా ఒక పాయింట్ చెప్పాలి. ఇది గత వీడియోలో నేను చెప్పాల్సింది, అంతకుముందు వీడియోలో మాట్లాడిన మాట నేను మర్చిపోయాను గత వీడియోలో చెప్పడం, ఇప్పుడు చెప్తున్నాను. సినిమాలో కరుణాకరు సాతానికి ప్రతినిధిగా, అపవాదికి ప్రతినిధిగా ఉన్నాడు, నిజంగా అపవాదిలాగానే సరిపోయాడు అని చెప్పి విజయప్రసాద్ ఒక కామెంట్ చేశాడు ఆయన. ఇది విజయప్రసాద్తో మొదలైంది కాదు, 2000 సంవత్సరాల క్రితం నుంచి వీళ్ళ పోకడ, వాళ్ళు అనుసరిస్తున్నటువంటి ఒక రకమైనటువంటి స్ట్రాటజీ ఇది. బైబిల్ని ఎవరు ప్రశ్నించినా కూడా వాళ్ళ మీద అపవాది, సాతాను ఒక ముద్ర చేస్తారు. అంటే విశ్వాసులు చెదిరిపోకుండా, గొర్రెలు చెదిరిపోకుండా వాడు సైతాను ప్రతినిధి, అపవాది, వాడి మాటలే పట్టించుకోవద్దు, మన విశ్వాసం తొలగిపోయేటట్లుగా వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు, కానీ మన విశ్వాసాన్ని గట్టిగా నిలబెట్టుకోవాలి, ఇప్పుడు ఇంకా గట్టిగా పట్టుకుని కూర్చోవాలి అని చెప్పి ఒక రకమైనటువంటి హిప్నటైజ్ అనమాట ఇది. అయితే మరి మా భాగవత గ్రంథంలో కూడా దీని గురించి ఒక వివరణ ఉంది. ఏమిటంటే మీరు దశమస్కందంలో 20వ అధ్యాయం 8వ శ్లోకం.